మన తెలుగు సినిమాల్లో విలన్ను ఉద్దేశించి హీరో ఈ విధంగా అంటాడు, నువ్వు పాతాళంలో దాక్కున్నా నిన్ను చంపేస్తాను అంటాడు. అలాంటి సినిమా డైలాగే ఎక్కడో భూమి అడుగున పాతాళంలో ఉన్న ఇరాన్ అణు కేంద్రాలను అమెరికా బంకర్ బ్లస్టర్ బాంబులు వేసి పేల్చేసింది. అసలు వీటి ప్రత్యేకత ఏంటంటే ఈ బాంబులకు అమెరికా పెట్టిన పేరు GBU-57A/B. ఈ బంకర్ బ్లస్టర్ బాంబులు ఒక్కొక్కటి 13,600 కిలోలు బరువు ఉంటాయి. వీటిని మామూలు యుద్ధ విమానాలు మోయలేవు. వీటి కోసం ప్రత్యేకంగా B-2 spirit stealth యుద్ధ విమానాలు మాత్రమే వీటిని మోసుకుపోగలవు. సుదూర ప్రాంతాలు కూడా ప్రయాణించగలవు. గాలిలో నుండి గాలిలోనే ఇంధనాన్ని నింపుకోగలవు. ఇరాన్ అణు కేంద్రాలపై దాడి చేసిన విమానాలు అమెరికా నుండి 37 గంటల పాటు ప్రయాణించి వచ్చి ఇరాన్ అణు కేంద్రాలపై దాడి చేశాయి. ఫోర్డో అణు కేంద్రం టెహ్రాన్కు 85 కిలోమీటర్ల దూరంలో ఉంది. నతాంజ్ అణు కేంద్రం టెహ్రాన్కు 350 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ అణు కేంద్రాన్ని 1984లో చైనా సహకారంతో ప్రారంభించారు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభమై 8 రోజులు గడుస్తున్నా ఇరాన్ పలుమార్లు అణు కేంద్రాలపై దాడి చేసినా భూ ఉపరితలానికి అత్యంత లోతుగా ఈ కేంద్రాలు ఉండటంతో వాటికి ఏమీ నష్టం జరగలేదు. ఇప్పుడు అమెరికా ఈ బంకర్ బ్లస్టర్ బాంబులను ఉపయోగించటంతో అణు కేంద్రాలన్నీ నాశనమయ్యాయి. ఈ బంకర్ బ్లస్టర్ బాంబులు యుద్ధ విమానాల నుంచి సరాసరి భూమి మీద పడి 61 కిలోమీటర్ల లోతుకు వెళ్ళి అక్కడే అతిపెద్ద విస్ఫోటనంతో పేలుతాయి. ఒకే లక్ష్యంపై పలు బాంబులు ఉపయోగించినట్లయితే భూ ఉపరితలం నుండి ఎంత లోతుగా ఉన్నా కూడా సునాయాసంగా లక్ష్యాన్ని, సొరంగాలను నాశనం చేయగలవు. ఇది కేవలం అమెరికా వద్ద మాత్రమే ఉంది.